బిగ్ బాస్ షోలో గెలిచి బిగ్ బాస్ ఇచ్చిన మనీతో మా అమ్మకి కేరళ తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాలని అనుకున్నాను అంటూ ఎమోషనల్ అయిన శ్రీ సత్య. అయితే బిగ్ బాస్ రియాలిటీ షో ఫినాలికి చేరుకోవడానికి ఒక అడుగు దూరంలో మాత్రమే ఉంది. అలాంటి బిగ్ బాస్ హౌస్లో సిక్స్ నెంబర్ కంటెస్టెంట్ మాత్రమే ఉన్నారు. అయితే బిగ్ బాస్ అయితే బుధవారం నైట్ మిడ్ నైట్ ఎలిమినేషన్ అయితే జరగబోతుందని చెప్పుకుంటూ వచ్చాడు. అది చెప్పిన కాంచి ఆడియన్స్ కూడా మిడ్ నైట్ ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ అయిపోతారు అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం మాత్రం బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్ మాత్రం ఏమాత్రం తెలియదు. అసలు మొదటి స్థానంలో శ్రీ రేవంత్ కొనసాగుతున్నాడు. అయితే ఓటింగ్ లిస్ట్ లిస్ట్లో ఉన్న శ్రీ సత్య మాట మాత్రం మిడ్ నైట్ ఎలిమినేషన్లో ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చేసింది. అయితే ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ అందరూ కూడా అయితే ఎలిమినేషన్ సీక్రెట్గా జరిగింది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన శ్రీ సత్య మాత్రం నేను విన్ అయ్యి ఎలానో కప్పు గెలుస్తాను, గెలిచి మా అమ్మకి ట్రీట్మెంట్ ఎలాగైనా ఇప్పిస్తాను, కేరళ తీసుకెళ్ళి తన ఆరోగ్యాన్ని బాగు చేస్తాను అని ఎంతో కలలు కన్ ఎన్నో కలలు కన్నాను అంటూ ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది.